ఆశయ తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి బీసీ బంధు పల్లె నుంచి పట్నం దాకా పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలు, వృత్తి సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు, కుల సంఘాలు ముక్త కంఠంతో స్వచ్ఛందంగా ఈ రోజు ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఈ బంద్ను జయప్రదం చేస్తా ఉన్నారు. అయితే ఈ బంద్ యొక్క నేపథ్యం ఎందుకు ఇలా ఈ బంద్ చేయాల్సి వచ్చిందంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్లు పెట్టింది, ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, కానీ గవర్నర్ దాన్ని ఆమోదించలేదు, కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు. ఇప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరించడం వల్ల నలభై రెండు శాతం వచ్చినటువంటి వచ్చినట్టే ఇలా వెనుకపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇలా ఈ నలభై రెండు శాతం అనేటువంటిది ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది. అందుకోసం వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని, ప్రజా సంఘాలని, వృత్తి సంఘాలని వెంటనే ఢిల్లీకి తీసుకుపోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఈ రిజర్వేషన్ నిలబడాలంటే తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి, ఏబిసిడి వర్గీకరణ చేపట్టాలి, అన్ని వర్గాలకు అందించాలని చెప్పి తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం మొదటి నుంచి ఒకే నినాదంతో పోరాడుతుంది. ఇలా నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ గురించి కూడా ఆ రోజు మేమే గట్టిగా కొట్లాడాం, అడిగాం, దీన్ని సాధించుకుంటాం. ఇలా బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. రిజర్వేషన్లు తెస్తారా, రాజీనామా చేస్తారా అనే విధంగా ఇలా అన్ని సంఘాలు, వృత్తి సంఘాలు, కుల సంఘాలు ప్రశ్నించాలని చెప్పి ఈ బంద్లో పాల్గొంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రజక వృత్తిదారుల సంఘం ప్రదర్శనలు, ధర్నాలు అనేక రూపాల్లో చేస్తా ఉన్నామని చెప్పి ఈరోజు బాగలింగంపల్లి సుందరయ్య పార్కు చుట్టూ ఇలా నిరసన కార్యక్రమం చేపడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.